హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి chennur silk sarees అనమాట. కలంకారీ సిల్క్ అని కూడా అంటారు. ప్రీమియం క్వాలిటీ అనమాట. నిజాం బార్డర్ శారీస్ ఉన్నాయి. అండ్ కలంకారీ కోటాస్లో కూడా అండి, బ్లాక్ ప్రింట్స్లో వచ్చాయన్నమాట, న్యూ కలెక్షన్. సో ఈ వీడియో ఎవరు మిస్ అవ్వద్దు, వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ కలంకారీ సిల్క్లో కూడా చెన్నూరు సిల్క్లో బ్లాక్ ప్రింట్స్లో ఉన్నాయి, ఇలాగా నార్మల్ ప్రింట్స్లో కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అయితే పర్టికులర్గా చాలామంది అడుగుతున్నారు, చాలాసార్లు రీస్టాక్ కూడా చేయించాను. సో ఇవాళ కూడా మళ్ళీ రీస్టాక్ అయిందండి. మల్టిపుల్స్లో ఉన్నాయి, నేను చూపించే ప్రతి శారీ మల్టిపుల్స్లో ఉన్నాయి. మీరు స్టాక్ చూస్తున్నారు కదా, సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. మల్టిపుల్స్లో ఉన్న చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి. అండ్ బ్లాక్ ప్రింట్స్ కూడా చాలా బాగుంటాయి, అది కూడా మిస్ అవ్వద్దు. ఏంటంటే ఇట్లాగా డాల్స్, కలంకారీ డాల్స్ బొమ్మలు వచ్చినాయి, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి కొంచెం కట్టలేరు అనమాట. సో బ్లాక్ ప్రింట్స్లో ఈ క్వాలిటీలో నిజాం బార్డర్లో ఉన్నాయన్నమాట. సో పెద్ద ఏజ్ వాళ్ళకి కూడా ఇవి బాగుంటాయి అనమాట. సో అందుకే మిస్ అవ్వద్దండి, మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్లో ఉన్నాయన్నమాట. నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా శారీస్ చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి, ఎల్లో కలర్ అనమాట. అండ్ ఈ డిజైన్ కూడా చాలా ఫేమస్ కలంకారీలో. సో చూడండి, రీస్టాక్ అయింది. అసలు ఎన్నిసార్లు రీస్టాక్ చేయించానో లెక్కలేదన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి హల్దీస్, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి హల్దీకి కూడా చాలా బాగుంటుంది. అండ్ టెంపుల్స్కి కానీ పూజలకి కూడా మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటాయి అన్నమాట. శారీస్ అన్నీ కూడా కలంకారీ డిజైన్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో చూడండి, పైన అంతా ప్లెయిన్ వచ్చి కింద కలంకారీ డిజైన్ అనమాట. మంచి రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఉంది. అండ్ అటు ఇటు నిజాం బార్డర్ అండి. మనకు ఒక three to four inch Nizam border ఉంటుంది, గోల్డ్ కలర్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. చెన్నూరు సిల్క్లో కూడా చాలా క్వాలిటీస్ ఉంటాయి. సో మన దగ్గర మట్టికి ప్రీమియం క్వాలిటీ ఉంటాయి, డైరెక్ట్ వీవర్స్ అనమాట, టాప్ వీవర్స్ నుండి వస్తాయి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో పీకాక్ డిజైన్ అనమాట. అండ్ ప్రతి శారీకి టాజిల్స్ ఉంటాయి. అండ్ ఇది blouse, red colour blouse, red and kora colour వచ్చి బ్లౌజ్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది అనమాట. అండ్ ఈ కలర్ పర్టికులర్గా రెడ్ కలర్ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది శారీ అయితే. సో ఆ శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. And blouse one metre sari పన్నా వస్తుంది అనమాట. So premium quality, light weight ఉంటాయి, Nizam border party wear saris అనమాట. సో ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. ఒక్క శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అనమాట. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే shipping free. So eighteen hundred plus shipping, so పద్దెనిమిది వందల రూపాయలు అనమాట. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ శారీ మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి. ఈ పర్టికులర్ కలర్ కూడా చాలామంది అడుగుతున్నారు. ఆ పిచ్వాయ్ డిజైన్తో, లోటస్ ఫ్లవర్ డిజైన్తో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మొత్తం లోటస్ ఫ్లవర్ డిజైన్ అండి. అండ్ ఇలాగా చిన్న సర్కిల్స్ వచ్చి మధ్య మధ్యలో పికాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ ఉందన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు నిజాం బార్డర్, మంచి చాక్లెట్ బ్రౌన్ షేడ్. ఎంత బాగుందో శారీ కలర్ అయితే. ఈ పర్టికులర్ డిజైన్ కట్టినా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది పళ్ళు, బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో పళ్ళు అనమాట, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, వేరే శారీస్కి కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట. కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్. బ్లౌజ్లో కూడా అటు ఇటు జెరీ బార్డర్ ఉంటుంది, నిజాం బార్డర్. సో ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees plus shipping. And next sari chocolate బ్రౌన్లోనే elephant design అండి. ఈ పర్టికులర్ ఎలిఫెంట్ డిజైన్ కూడా కలంకారీ కోటాస్లో పెట్టినప్పుడు ఎంతమంది అడిగారు. సో చెన్నూరు సిల్క్లో అది కూడా చాక్లెట్ బ్రౌన్ షేడ్ అనమాట. అసలు చాక్లెట్ బ్రౌన్ అయితే ఎంతమంది వెయిటింగో ఈ పర్టికులర్ కలర్ కోసం, ఎన్ని తెప్పించినా ఉండట్లేదండి. నేను కట్టుకునే ఎల్లో కలర్ కానీ ఈ బ్రౌన్ కానీ. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది ఎలిఫెంట్ డిజైన్తో, అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పల్లకి డిజైన్ వచ్చిందండి. మంచి మెహందీ గ్రీన్ కలర్ బేస్ వచ్చి పల్లకి డిజైన్ పళ్ళు వచ్చింది. పళ్ళు కూడా హైలైట్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా ఇలా బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది అనమాట. సో అన్ని బ్లౌజెస్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అండ్ శారీస్ కూడా కడితే చాలా బాగుంటాయి అనమాట. సో ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees plus shipping. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి డార్క్ చిల్లీ రెడ్ అండి. ఆ రెడ్ కూడా కాదు, red and maroon mixed combination అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పైన అంతా కూడా చిన్న ఎలిఫెంట్ డిజైన్ వచ్చి కింద పిచ్వాయి ప్రింట్ వచ్చింది. ఎంత అందంగా ఉందో శారీ అయితే. సో చూడండి, మంచి రెడిష్ మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. అటు ఇటు Nizam border and one side చిన్న బార్డర్ కూడా వచ్చింది అనమాట. కోరా కలర్ బేస్ వచ్చి ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే. ఏజ్ లిమిట్ లేదు, ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటాయి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో మనకి రెగ్యులర్ పీకాక్ డిజైన్ కాకుండా డిఫరెంట్గా వచ్చింది. పళ్ళు కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా అండ్ రెడ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. సో ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees plus shipping. And next sari kora and mehndi green colour combination అనమాట. ఇది మొత్తం కూడా లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చి ప్యూర్ కలంకారీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ ఇలా సర్కిల్లో పీకాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ అనమాట. అండ్ కోరాలో మీకు మంచి షైన్ ఉంటుంది కోరా కలర్ బేస్ వస్తే. మిగతా ఏంటంటే మనకి కలర్స్ వల్ల మీకు అంత షైన్ తెలీదు. ఇదిగోండి ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం క్వాలిటీ అనమాట. కోరా కలర్లో అయితే మీకు ఆ షైన్ కూడా బాగా తెలిసిద్ది. And mehndi green colour combination వచ్చి ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు, రెడ్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చిందనమాట. ఇది పళ్ళు. అండ్ పళ్ళులో రెడ్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా కోరా అండ్ రెడ్ కాంబినేషన్తో వచ్చింది. ఇలా డిఫరెంట్గా బ్లౌజ్ పడితే ఇంకా హైలైట్ అయ్యిద్ది అనమాట శారీ అయితే. మెయిన్ మన దగ్గర బ్లౌజెస్ పర్టికులర్గా చాలా లైక్ చేస్తున్నారండి. సో ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees plus shipping. And next sari same నేను కట్టుకున్న శారీ డిజైన్లో బ్లాక్ కలర్ అనమాట. ఇంకా ఈ డిజైన్ గురించి అయితే చెప్పక్కర్లే. అండ్ లాస్ట్ టైం బ్లాక్ పెట్టాను, ఆ బ్లాక్ కూడా ఇప్పటికే అడుగుతానే ఉన్నారండి. సో మళ్ళీ రీస్టాక్ అయింది చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. పైన ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా బేసిక్ కలంకారీ డిజైన్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్తో మనకి గోల్డ్ జెరీ బార్డర్ వచ్చిందనమాట. ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఈ డిజైన్ అయితే హైట్ ఉన్న వాళ్ళకే బాగుంటుంది అనుకోమాకండి, షార్ట్ ఉన్నా కూడా అంటే ఎవరు కట్టుకున్నా కూడా ఆ డిజైన్ అనేది పై వరకు వస్తుంది. బట్ ఏ హైట్ లేకపోయినా కూడా కట్టుకోవచ్చు అనమాట. డిజైన్ చాలా బాగుంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో డిఫరెంట్గా వచ్చింది, మంచి మ్యాంగో డిజైన్ వచ్చి. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారు ఎంత బాగుందో, చిన్న పోల్కా డాట్స్ లాగా వచ్చి బ్లౌజ్ అంతా కూడా డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు Nizam border. So black like చేసే వాళ్ళైతే ఎవరు మిస్ అవ్వద్దు. శారీ ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees plus shipping. Next sari ఇది వచ్చేసి చాక్లెట్ బ్రౌన్లో, ఇందాక చిల్లీ రెడ్ అని చెప్పా కదండి, సేమ్ అదే డిజైన్లో చాక్లెట్ బ్రౌన్ అనమాట. పైన అంతా కూడా చిన్న ఎలిఫెంట్ డిజైన్ వచ్చి కింద పిచ్వై డిజైన్ వచ్చింది అనమాట. అటు ఇటు నిజాం బార్డర్ ఉండి వన్ సైడ్ కూడా చిన్న కోరా కలర్తో చిన్న బార్డర్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. రెండు కలర్స్ బాగున్నాయి, అటు రెడ్ బాగుంది, చాక్లెట్ బ్రౌన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో పళ్ళు వచ్చిందనమాట. అన్ని కూడా పెద్ద పళ్ళుస్ ఉండి సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటాయి, స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి శారీస్ అయితే. అండ్ చాలా ట్రెండింగ్ అండి, సో మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ ప్రింట్ అనమాట, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees plus shipping. Next mustard colour అనమాట, మస్టర్డ్ ఎల్లో. మస్టర్డ్ ఎల్లో వచ్చి మొత్తం లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చిందనమాట. ఈ డిజైన్ కూడా కడితే ఎంత బాగుంటుందో అండి. సో మంచి మంచి కలర్స్లో ఉన్నాయి చూసుకొని, మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి మస్టర్డ్ ఎల్లో. సో ఇది కూడా హల్దీకి చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మంచి బ్రైట్ రెడ్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో పీకాక్ డిజైన్ పళ్ళు. ఇది పళ్ళు.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత డిఫరెంట్గా చాలా బాగుందన్నమాట. Mustard and red colour combination ఎంత బాగుంటుందో. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees plus shipping. And next ఇప్పుడు చూపించిన డిజైన్లోనే బ్లాక్ కలర్ అనమాట. సో పర్టికులర్గా ఈ డిజైన్ చాలా మంది అడిగారండి. సో రీస్టాక్కి కూడా నాకు టైం పడుతుంది, ఎందుకంటే పర్టికులర్గా ఆర్డర్ ఇచ్చి చేపిస్తా కాబట్టి. సో చూడండి, ఇవన్నీ కూడా న్యూ స్టాక్ అనమాట. శారీ అంతా కూడా మంచి బ్లాక్ అండ్ కోరా colour combination. So black like చేసే వాళ్ళు చూడండి ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది ఒక్కొక్క శారీ రెడీ అవ్వడానికి కూడా ట్వంటీ డేస్ అలా పడుతుందండి, ఎందుకంటే ఇదంతా కూడా పెయింటింగ్ అనమాట. హ్యాండ్తో కలర్స్ పెయింట్ చేస్తారనమాట. అండ్ కలర్స్ కూడా న్యాచురల్ కలర్స్ అనమాట. ఇంకా కలంకారీ పర్టికులర్గా చెప్పక్కర్లా, తెలిసిద్దే కదా, మొత్తం కూడా natural colours, organic colours. And ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పికాక్ డిజైన్ పళ్ళు, కోరా and black colour combination. And ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్లో కూడా నిజాం బార్డర్ అనమాట. సో ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees plus shipping. ఇప్పుడు వరకు చూపించిన అన్ని కలంకారీ డిజైన్స్ అండి. ఇప్పుడు చూపించేవి ఏంటంటే చెన్నూరు సిల్క్ కలంకారీ సిల్క్లోనే బ్లాక్ ప్రింట్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు చూపించిన ఏంటంటే హ్యాండ్తో బ్రష్ పెయింట్ చేస్తారు. సో ఇది వచ్చేసి బ్లాక్ ప్రింట్స్ అనమాట. బ్లాక్స్ ఆ బ్లాక్స్తో డిజైన్ ఉంటుంది ఇదంతా కూడా. అండ్ వాటి మీద ఇది ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అండి. సో ఈ ఈ ప్రింట్ కూడా కాస్ట్ ఉంటుంది అనమాట బ్లాక్ ప్రింట్స్కి. సో ఇవి ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అనమాట. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి రెడ్ కలర్ అండి. రెడ్ మీద ఇవన్నీ కూడా బ్లాక్ బ్లాక్ ప్రింట్స్ అనమాట. ఎందుకంటే బ్లాక్ ప్రింట్స్ ఏంటంటే చెన్నూరు సిల్క్ కొంచెం పెద్దవాళ్ళు ఏంటంటే ఎక్కువ బొమ్మలు ఉన్నాయని చెప్పేసి ప్రిఫర్ చేయరు అనమాట చాలామంది, కొంతమంది. సో అందుకే ఈ డిజైన్ అయితే ఇలా బ్లాక్ ప్రింట్స్ అయితే పెద్ద ఏజ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇదిగోండి, చాలామంది కాటన్ అలవాటు ఉన్న వాళ్ళు కూడా సిల్క్ కట్టలేమేమో అనుకుంటారేమో, బట్ చెన్నూరు సిల్క్ కలంకారీ సిల్క్ వచ్చేసి సిల్క్ మీకు గుచ్చుకోవడం అలా ఏమి ఉండదు అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్ అండి, ప్యూర్ ప్రీమియం క్వాలిటీ అనమాట. సో మంచి మంచి కలర్స్లో వచ్చాయి. అండ్ బ్లాక్ ప్రింట్స్ కూడా ఎవ్వరు మిస్ అవ్వద్దు, అదొకటి ఇదొకటి తీసుకోవడానికి ట్రై చేయండి. శారీ అంతా కూడా red red and blue colour కాంబినేషన్తో అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. అండ్ అటు ఇటు చిన్న బార్డర్ లా కూడా వచ్చింది చూడండి, ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు. బ్లాక్ ప్రింట్స్లో పళ్ళుస్ అన్నీ కూడా మనకి రెగ్యులర్ పీకాక్ డిజైన్ కాకుండా ఇలా ఉంటుంది అనమాట. స్ట్రైప్స్ వచ్చి టూ కలర్స్ వచ్చి బ్లూ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో పళ్ళు అనమాట. పళ్ళు కూడా ఎంత బాగుందో. సో ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి. అండ్ ఈ శా ఈ పర్టికులర్ డిజైన్లో అంటే కలంకారీ సిల్క్ డెఫినెట్గా ఒకటి మన వార్డ్రోబ్లో ఉండాల్సిందే. సో చూసుకోండి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ డిజైనే, కోరా బేస్ వచ్చి మంచి chocolate brown and blue colour కాంబినేషన్తో బ్లౌజ్ వచ్చింది. అండ్ బ్లౌజ్లో కూడా ఇలాగా నిజాం బార్డర్ పైన చిన్న బార్డర్ ఉందన్నమాట. ఎంత బాగున్నాయో శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి nineteen hundred rupees plus shipping అనమాట. ఒక్క శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. ఇవాళ చూపించే ఏవైనా కూడా టూ శారీస్ ఆర్డర్ టూ కానీ టూ కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో చూసుకోండి, మంచి మంచి కలెక్షన్ అనమాట. అండ్ బ్లాక్ ప్రింట్స్ కూడా ఈ ప్రైస్కి అయితే రాదండి, టూ థౌజండ్ అబోనే ఉంటాయి block prints. And normal Chennur silk Nizam borders కూడా టూ థౌజండ్ అబోనే అండి ప్రీమియం క్వాలిటీ అయితే. సో బ్లాక్ ప్రింట్స్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. సో లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకుని. ప్రైస్ వచ్చేసి nineteen hundred rupees plus shipping. Block ప్రింట్లోనే ఇప్పుడు చూపించే అన్ని బ్లాక్ ప్రింట్స్ అండి. శారీ అంతా కూడా మంచి రెడ్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది, మంచి బ్రైట్ రెడ్ షేడ్ అండి. అండ్ అటు ఇటు నిజాం బార్డర్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో చిన్న చిన్న పార్టీస్కి కట్టుకెళ్ళిపోవచ్చు, జర్నీస్కి కానీ అట్లా చాలా బాగుంటాయి అన్నమాట శారీస్ అయితే. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది blouse, Kora and black colour కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి nineteen hundred rupees plus shipping. Sari మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి, చిన్న డిజైన్ వచ్చింది, మొత్తం కూడా బ్లాక్ ప్రింట్స్ అనమాట. So chocolate brown and Kora colour combination, అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. బ్లాక్ ప్రింట్ శారీస్ అన్నిటికీ నిజాం బార్డర్ పైన చిన్న బార్డర్ వచ్చి చాలా అందంగా ఉన్నాయన్నమాట శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు, బ్లాక్ అండ్ చాక్లెట్ బ్రౌన్ కాంబినేషన్తో పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో యూఎస్లో ఉండే వాళ్ళు కూడా సిల్క్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఈ పర్టికులర్ శారీస్ బాగా ఇష్టపడుతున్నారండి. సో చూసుకోండి, శారీ ప్రైస్ వచ్చేసి nineteen hundred rupees plus shipping. Next sari red colour కాంబినేషన్తో కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో ఇంకో డిజైన్ అండి. సో ఏ డిజైన్ అయినా బాగుంది, ఏది తీసేయడానికి లేదనమాట. సో నేను శారీస్కి కింద నెంబర్స్ ఇస్తా అండి, ఫోన్ నెంబర్ పైన నెంబర్ ఉంటుంది. సో మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఆ నెంబర్ కనిపించేలాగా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్ నెంబర్కి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అంటే ఇవి అన్నీ కూడా కొంచెం సిమిలర్గా ఉన్నాయి కాబట్టి నాకు కూడా ఐడెంటిఫై చేయడానికి ఈజీగా ఉంటుంది, అలా నెంబర్ కనిపించేలాగా స్క్రీన్ షాట్ పెడితే. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా చూసారా ఎంత బాగుందో, మంచి లీవ్ డిజైన్ వచ్చి కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో పళ్ళు అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్తో బ్లౌజ్. సో శారీస్ కూడా మంచి హైట్ ఉంటాయి అన్నమాట. సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళు కూడా శారీస్ సరిపోతాయి. శారీ ప్రైస్ వచ్చేసి nineteen hundred rupees plus shipping. మంచి బ్రైట్ రెడిష్ మెరూన్ షేడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, బ్లాక్ ప్రింట్ అనమాట. అండ్ అటు ఇటు బార్డర్ వచ్చింది. బార్డర్ పైన కూడా చిన్న పీకాక్ డిజైన్ అనమాట. బ్లాక్ కలర్ బేస్ వచ్చి చిన్న పీకాక్ డిజైన్ వచ్చింది టూ సైడ్స్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. రివర్స్లో చూపిస్తాను. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా బాగుందన్నమాట. రెడ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో పళ్ళు, చిన్న ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది పళ్ళులో. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా కలర్ ఎంత బాగుందో. కోరా బేస్ వచ్చి రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట బ్లౌజ్లో. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సో ప్రైస్ వచ్చేసి nineteen hundred rupees plus shipping. Sari dark maroon shade అండి, అటు చాక్లెట్ బ్రౌన్ కాదు బట్ డార్క్ మెరూన్ షేడ్ అనమాట. ఇంచుమించు కొంచెం చాక్లెట్ బ్రౌన్ షేడ్ కింద వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మొత్తం కూడా ఇలాగా లీఫ్ డిజైన్ వచ్చింది అనమాట, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు ఇలా చిన్న బార్డర్ వచ్చి దానిపైన నిజాం బార్డర్ అనమాట. సో ఏ డిజైన్ అయినా కూడా ఎంత బాగుంటాయో ఈ శారీస్ అయితే. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా అన్ని పెద్ద పళ్ళుస్ వస్తాయి అన్నమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో డిజైన్ చూడండి ఎంత బాగుందో. కోరా బేస్ వచ్చి మొత్తం రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో పళ్ళు అనమాట. సారీ, ఈ బ్లౌజ్, ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి nineteen hundred rupees plus shipping. And next sari block printsలో ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచి డార్క్ మెరూన్ షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అన్ని శారీస్కి బ్లాక్ ప్రింట్స్కి ఏంటంటే నిజాం బార్డర్ కింద ఇంకో స్మాల్ బార్డర్ ఉందన్నమాట. ఇది కూడా మధ్యలో మెహందీ గ్రీన్ యాడ్ అయ్యి డిజైన్ కూడా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళూస్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. అన్ని శారీస్ పళ్ళూస్ అన్ని డిజైన్స్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్.
కోరా బేస్ వచ్చి మనకి మంచి మెరూన్ అండ్ మెహందీ గ్రీన్తో డిజైన్ వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి nineteen hundred rupees plus shipping. ఇది మంచి డార్క్ చాక్లెట్ బ్రౌన్ షేడ్ అండి. ఇవన్నీ కూడా ఇంచుమించు చాక్లెట్ బ్రౌన్ మెరూన్ షేడ్ కింద వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. సో బ్లాక్ ప్రింట్స్లో ఎవరన్నా తీసుకోవాలనుకుంటే అంటే అన్నీ బాగున్నాయి అనమాట. ఏదన్నా శారీ అయిపోయినా కూడా ఇంకోటి తీసుకోవడానికి ట్రై చేయండి, ఏది తీసేయడానికి లేదనమాట. ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా ఇలా ఉంటుంది. పెద్ద పళ్ళూస్ వస్తాయి. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బ్లాక్ ప్రింట్స్ ఈ ప్రైస్కి అయితే రావన్నమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి nineteen hundred rupees plus shipping. So ఇప్పుడు వరకు కలంకారీ సిల్క్ చూసారు కదండి. నేను ఇప్పుడు కలంకారీ కోటాస్ అనమాట ఇవన్నీ కూడా. ఇంకా కోటాస్ గురించి మన ఛానల్లో అసలు ఎంత స్టాక్ తెప్పిస్తాను, ఎలా సేల్ ఉంటుందో అందరికీ తెలిసే ఉంటుంది. సో అలా కలంకారీ కోటాస్లో బ్లాక్ ప్రింట్స్ అనమాట. రెగ్యులర్గా చూపించే ప్రింట్స్ కాకుండా ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించేవి బ్లాక్ ప్రింట్స్ అండి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ కోటా అనమాట. ఇది కూడా న్యూ కలెక్షన్, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. Pure Kalamkari Kota sari, cotton Kota sari. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. మొత్తం కూడా బ్లాక్ ప్రింట్స్ అండి, ఆర్గానిక్ డైస్లో బ్లాక్ ప్రింట్స్ అనమాట. బట్ ఈ శారీస్ ఏంటంటే రోలింగ్ లేవన్నమాట. వితౌట్ రోలింగ్ మనకి శారీ ఇలా ఉంటుంది, ఇలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది అనమాట శారీ. సో మీరు వన్స్ రోలింగ్కి ఇస్తే మటుకి చాలా స్టిఫ్గా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను అన్నీ రోలింగ్ చేపిస్తా అని చెప్తా కదా, రోలింగ్ చేపిస్తే మనకి ఇలా స్టిఫ్గా వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఫ్యాబ్రిక్, అంటే మళ్ళీ ఆర్డర్ చేసుకున్నాక సాఫ్ట్గా ఉంది అనుకుంటారేమో అని చెప్తున్నాను. అండ్ బ్లాక్ ప్రింట్స్ అయితే లేటెస్ట్గా వచ్చాయి, మన దగ్గరే ఫస్ట్ లాంచ్ అనమాట. సో నేనే పర్టికులర్గా ఆర్డర్ ఇచ్చి చేయించాను. అండ్ రోలింగ్కి ఏంటంటే మనకి క్లైమేట్ ఎలా ఉంటుందో తెలియదు, వెదర్. సో వర్షాలు పడినా నాకు చాలా లేట్ అయిపోతుందండి, ఎందుకంటే మల్టిపుల్స్లో ఉంటాయి కాబట్టి ఇన్ని నెంబర్ ఆఫ్ శారీస్ రోలింగ్కి వెళ్ళి వచ్చేసరికి నాకు మినిమం త్రీ వీక్స్ టైం పట్టేస్తుంది అనమాట. సో అందుకే నేను రోలింగ్ లేకుండా ఇస్తున్నాను. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గా ఇస్తానండి. సో మీరు వన్స్ రోలింగ్కి ఇచ్చుకుంటే మీకు శారీస్ అనేది అంత స్టిఫ్గా వస్తాయి, చాలా నీట్గా ఉంటాయి శారీస్ కూడా. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి, మంచి డార్క్ మెరూన్ షేడ్ అనమాట. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్తో శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ బ్లాక్ ప్రింట్స్ ఏంటంటే నార్మల్ ప్రింట్స్ కంటే కూడా ఇవి కొంచెం కాస్ట్లీ కూడా అనమాట. సో ఎక్కడైనా మీరు చూసుకోండి, బ్లాక్ ప్రింట్స్ అనేవి కాస్ట్ అనమాట, ప్రింట్ బట్టి మనకి కాస్ట్ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళూస్ కూడా మనకి బ్లాక్ ప్రింట్స్లో రెగ్యులర్గా పీకాక్ డిజైన్ కాకుండా ఇలా డిఫరెంట్గా వస్తాయి అనమాట. సో చూడండి, ఇది పళ్ళు.
సో ఏ ఏజ్ వాళ్ళకైనా హ్యాపీగా సెట్ అయిపోతాయి. అండ్ ఇది బ్లౌజ్, ఇదిగోండి ప్యూర్ కాటన్ కోటా అనమాట. ఇది బ్లౌజ్, ఇదిగోండి మీకు బ్లౌజ్లో మీకు ఫ్యాబ్రిక్ తెలిసిద్ది అనమాట. ప్యూర్ కాటన్ కోటా, ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. బ్లా బ్లాక్ ప్రింట్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ అండ్ అటు ఇటు జరీ బార్డర్ అనమాట. అండ్ యాక్చువల్గా ఇవి ఫోర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయండి. రోలింగ్ లేదు కాబట్టి నేను ఇంకా ప్రైస్ తగ్గిస్తున్నాను. జనరల్గా ట్వెల్వ్ హండ్రెడ్ అలా పెట్టాలి, twelve thirteen hundred. So rolling లేదు కాబట్టి లెవెన్ హండ్రెడ్ అండి. Eleven hundred rupees plus shipping ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అనమాట ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. పదకొండు వందల రూపాయలు ప్లస్ షిప్పింగ్. శారీ కలంకారీ కోటాలో మంచి బ్రైట్ రెడ్ కలర్ అండి. ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్ అనమాట. చిన్న బ్లాక్ ప్రింట్ వచ్చి శారీ చూసారా ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే, చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా జనరల్గా కోటాస్ అయితే ట్రాన్స్పరెంట్ ఉండి కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కట్టలేరు, బట్ ఇవైతే మీకు అంత ట్రాన్స్పరెన్సీ అస్సలు ట్రాన్స్పరెంట్ ఉండదు అనమాట. ప్యూర్ కోటా, సింగిల్ లేయర్ వేసుకున్న బాగుంటుంది, స్టెప్స్ పెట్టుకున్న చాలా నీట్గా ఉంటుంది. మంచి కాటన్ కోటా శారీ అండి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకి ఇలాగా లీఫ్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. సో బ్లౌజెస్ అన్నీ నీట్గా ఉంటాయి. ఆ శారీస్ కూడా ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా చాలా బాగుంటాయి. సో ప్రైస్ వచ్చేసి eleven hundred rupees plus shipping. Dark chocolate brown shade అండి. Chocolate brown and red colour కాంబినేషన్తో బ్లాక్ ప్రింట్ కలంకారీ కోటా శారీ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, అటు ఇటు జరీ బార్డర్ వచ్చి. అండ్ ఇది పళ్ళు, పళ్ళూస్ కూడా డిఫరెంట్గా చూసారా, రెగ్యులర్ పీకాక్ డిజైన్ కాకుండా మనకి ఇలాగా బ్లాక్ ప్రింట్స్లో ఇలాగా పళ్ళూస్ అన్నీ కూడా ఇలా ఉంటాయి అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కోరా అండ్ బేస్ వచ్చి రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఇది బ్లౌజ్. కట్టుకుంటే చాలా డీసెంట్గా ఉంటాయి, చాలా కంఫర్ట్ ఉంటాయి అనమాట శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి eleven hundred rupees plus shipping. And next sari red and green colour combination అండి. ఇట్లా మధ్యలో మంచి మెహందీ గ్రీన్ కలర్ యాడ్ అయింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, మీకు రోలింగ్కి ఇచ్చే టైం లేకపోయినా జస్ట్ స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకున్న మంచి స్టిఫ్నెస్ వస్తాయి అనమాట శారీస్. శారీస్ అయితే జస్ట్ ఇంట్లో స్టార్చ్ పెట్టుకున్నా సరిపోతుందండి. ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి ఇట్లాగా మెహందీ గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్తో ఇలా స్ట్రైప్స్ వస్తాయి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది. శారీస్ అన్నీ కూడా మంచి బ్లాక్ ప్రింట్స్తో అన్ని కలర్స్ కూడా బాగున్నాయి. సో చూడండి, శారీ ప్రైస్ వచ్చేసి eleven hundred rupees plus shipping. Sari dark chocolate brown shade అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, అసలు మన దగ్గర కలంకారీ కోటాస్కి అయితే అసలు ఒక్క రిమార్క్ కూడా లేదనమాట. ఎన్ని వేల శారీస్ అమ్ముంటా నేనైతే, సేమ్ క్వాలిటీ అండి, జస్ట్ మీకు రోలింగ్ లేదు అంతే అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ డిజైన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. బ్లౌజెస్ అన్నీ బాగున్నాయి. శారీస్ కూడా బ్లాక్ ప్రింట్స్ ప్రీమియం క్వాలిటీ అనమాట. సో ప్రైస్ వచ్చేసి eleven hundred rupees plus shipping. Sari kalamkari కోటాలో మంచి డార్క్ చిల్లీ రెడ్ షేడ్ అండి. రెడ్ కలర్ మీద మనకి ఇట్లాగా లీవ్ డిజైన్ వచ్చింది అనమాట. మొత్తం శారీ అంతా కూడా మెహందీ గ్రీన్ కలర్తో లీవ్ డిజైన్ వచ్చింది. బ్లాక్ ప్రింట్స్ ఏంటంటే రెడ్, మెరూన్ అండ్ బ్లాక్లోనే ఉంటాయండి బ్లాక్ ప్రింట్స్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ కలంకారీస్లో ఇంకా బేసిక్ కలర్స్ అనమాట, రెడ్ అండ్ మెరూన్. అండ్ ఇది పళ్ళు. పళ్ళూస్ కూడా అన్నీ బాగున్నాయి చూడండి, పెద్ద పళ్ళూస్ వచ్చాయి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా బేస్ వచ్చి మనకి ఇలాగా లీఫ్ డిజైన్ ఉంటుంది అనమాట బ్లౌజ్ అంతా కూడా. ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి eleven hundred rupees plus shipping. Sari kalamkari కోటాలో అండి, బ్లాక్ ప్రింట్స్ అనమాట. మంచి డార్క్ రెడ్ కలర్ అనమాట. మధ్యలో మనకి mehndi green and yellow colour combination కూడా వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు మనకి జరీ బార్డర్ వచ్చి ఆ బార్డర్ పైన కూడా ఇలా బ్లాక్ కలర్ బేస్ వచ్చి డిజైన్ ఉందన్నమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్స్ కూడా అన్నీ బాగున్నాయి అనమాట. బ్లౌజెస్ అన్నీ కూడా కోరా బేస్ వచ్చి మనకి ఇలాగా మంచి గ్రీన్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి eleven hundred rupees plus shipping. So చూసారు కదండి వాళ్ళ కలెక్షన్, మంచి మంచి beautiful combinations and block prints కొత్తగా లాంచ్ అయినాయి అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో మల్టిపుల్స్లో ఉన్నాయన్నమాట. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రీమియం క్వాలిటీ అండ్ రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. సో లేట్ చేయొద్దు. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.